గురుభ్యో నమః. కథాసరిత్సాగరంలోని భేతాళ పంచవింశతిలోని ఆరవ కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. యశకేతు అని ఓ రాజుగారు, ఆయన శోభావతి అని ఒక నగరాన్ని రాజధానిగా చేసుకొని చాలా చక్కగా రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉన్నారు. ఈ శోభావతి నగరంలో గౌరీ అమ్మవారి యొక్క ఆలయం చాలా విశేషమైనటువంటి ఒక ఆలయం ఉంది, ప్రాచీనమైనటువంటి ఆలయం. ఈ ఆలయానికి దక్షిణ దిక్కున పుష్కరిణి ఉంది. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ చతుర్దశి రోజున, పౌర్ణమి ముందు వచ్చేటువంటి చతుర్దశి రోజున చాలామంది వచ్చి స్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. ఆమె యొక్క వర అనుగ్రహాన్ని పొంది వెళ్తూ ఉంటారు. అయితే ఒకసారి విశేషమైన రోజు కావున అమ్మవారికి విశేషమైనటువంటి ఆ రోజు బ్రహ్మస్థల అనేటువంటి ఒక ఊరు నుంచి దగ్గరలో ఉండేటువంటి ఒక ఊరు, ధవలుడు అని ఒక చాకలి కులానికి చెందినటువంటి ఒక కుర్రవాడు అతడు వచ్చాడు. అతడు వచ్చే సమయానికి ఆ ఊర్లోనే శుద్ధపటుడు అనేటువంటి ఒక చాకలి అతని కూతురు అయినటువంటి మదన సుందరి. ఈ మదన సుందరి అప్పుడే స్నానం చేసి వెళ్తూ ఈయనకి ఈ కుర్రాడికి ఎదురుపడింది. సరే, ఆమె చాలా చక్కనైనటువంటి సౌందర్య రాశి. ఆమె యొక్క సౌందర్యాన్ని చూసి ముగ్ధుడైపోయాడు. అసలు ముగ్ధుడైపోయి అలాగే ఏదో యాంత్రికంగా అలా స్నానం చేసి అమ్మవారిని దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. అలాగే ఏదో విరహావస్థలో ఉన్నాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత తండ్రి కనిపెట్టాడు, ఇతడు విరహావస్థలో ఉన్నాడని చెప్పి అడిగాడు, ఏం నాయనా ఏమైంది కుమార, చెప్పు, ఏం జరిగిందో చెప్పన్నాడు. జరిగింది చెప్పాడు. చెప్పగానే తండ్రి అన్నాడు, అతడు నా స్నేహితుడు, శుద్ధపటుడు నా స్నేహితుడు, మనం కూడా అదే కులము, చాకలి కులమే, కాబట్టి వివాహానికి ఎలాంటి అభ్యంతరం ఉండదు, నేను అడిగితే అతడు కాదండు అని చెప్పి వివాహం సంబంధం మాట్లాడదాం నా ఊరికి వెళ్ళి స్నేహితుడిని కలిసి తన కొడుక్కి కూతుర్నిమ్మని చెప్పి అడిగాడు అతని కూతుర్ని. అతడు వెంటనే అంగీకరించాడు. చక్కగా వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత ఈ మదన సుందరి అత్తారింటికి వెళ్ళారు. ధవలుడు చాలా సంతోషించాడు, ఆనందించాడు. ఆ తర్వాత కొన్ని రోజులైంది. కొన్ని రోజులైన తర్వాత ఒక పుట్టింటికి తీసుకెళ్దామని చెప్పి మదన సుందరి సోదరుడు అంటే ఈ ధవలుడి బావమరిది వచ్చారు. వచ్చి బావని చెల్లెల్ని ఇంటికి తీసుకెళ్ళాలని చెప్పి వచ్చారు. ఇంటికి తీసుకెళ్ళి బట్టలు పెట్టి పంపించాలి అని చక్కగా తీసుకెళ్తూ ఉన్నారు. తీసుకెళ్తూ ఉంటే దారిలో ఈ ఊరు రాగానే అమ్మవారి యొక్క ఆలయం కనిపించింది. ధవలుడు అన్నాడు, మీరు ఉండండి, నేను ఇప్పుడే వస్తాను, అమ్మవారిని దర్శించుకొని వస్తాను అని లోపలికి వెళ్ళాడు.
లోపలికి వెళ్ళగానే గుర్తొచ్చింది, అంటే దేవుడి దగ్గరికి కానీ గురువు దగ్గరికి కానీ ఉత్త చేతులతో వెళ్ళకూడదు, రిక్తహస్తాలు అంటారు. ఉత్త చేతులతో వెళ్ళకూడదు దేవాలయంలోకి కానీ. ఉత్త చేతుల్లోకి అంటే లేదు, దేవాలయంలోకి మామూలుగా వెళ్ళి మనసును అర్పించవచ్చు, మనసు అనేటువంటి ఆ పుష్పాన్ని అర్పించవచ్చు, అది ఇబ్బంది ఏం లేదు. సరే, లోపలికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది, అరే ఏం తీసుకురాలేదు కదా ఎట్లా అని. అక్కడ అమ్మవారి రూపాన్ని చూశాడు, మహిషాసురం మర్దిని అమ్మవారి రూపాన్ని చూసి ఆ రోజు అలంకరణ అమ్మవారి రూపాన్ని చూశాడు. ఏదో ఒక పూనకం వచ్చిన వాళ్ళలాగా రక్తాస్తాలతో వచ్చాను కదా అని చెప్పి ఒక భక్తి ఆవేశంతో అక్కడే బలిచ్చేటువంటి ఒక కత్తి ఉంటే ఆ కత్తి తీసుకున్న ఆవేశంలో అమ్మవారికి తన యొక్క శిరస్సుని బలిగా ఇచ్చేశాడు. చాలాసేపు అయింది, ధవలుడు రాలేదు, బావ రాలేదు అని బావమరిది చూసొద్దామని ఆ చెల్లి ఇక్కడే ఉండు, నువ్వు జాగ్రత్తగా ఇంకెక్కడికి కదలొద్దని చెప్పి వచ్చాడు. లోపలికి వచ్చి అలా పడి ఉండడాన్ని చూసి ఇప్పుడు నా చెల్లెలకి నేనేం సమాధానం చెప్పాలి అని అమ్మవారిని చూశాడు. ఒక భక్తి ఆవేశం కలిగింది. వెంటనే కత్తి తీసుకొని, ఆ బలి కత్తి తీసుకొని తాను నరికేసుకున్నాడు. మళ్ళీ కొంతసేపు అయింది, ఇంకా రాలేదు అని చెప్పి ఈమె మదన సుందరి లోపలికి వచ్చింది. తన సోదరుడు తన భర్త అలా పడి ఉండడాన్ని చూసి ఏడ్చి రోదిచ్చి, ఇక సోదరుడు లేనటువంటి జీవితం, తన భర్త లేని జీవితం అసలు తనకెందుకు అని చెప్పి ఆమె చనిపోవడానికి సిద్ధపడింది. అయితే కత్తి తీసుకుని నరుక్కోవడానికి ఆమెకు ధైర్యం రాలేదు, ఉరేసుకోవడానికి సిద్ధపడింది. అప్పుడు ఆకాశవాణి వినపడిందమ్మా, ఇదంతా పరీక్ష ఏమీ కాదు, నీ యొక్క భర్త తలని భర్త మొండానికి, సోదరుడి తలని సోదరుడి మొండానికి గనక అతికిచ్చావంటే దగ్గర తీసుకెళ్ళి పెట్టు, వాళ్ళు బతుకుతారు, అమ్మవారి అనుగ్రహం వల్ల వాళ్ళు బతుకుతారు అని చెప్పడం జరిగింది. సరే అని చెప్పి ఆమె నమస్కారం చేసుకున్న అమ్మవారికి కృతజ్ఞతలు తెలియజేసి ఆమె అలాగే ఆ మొండాలను అతికిచ్చింది. కానీ ఆ హడావుల్లో ఆ ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో ఆమెకు ఉండేటువంటి ఆందోళన, ఆ హడావుడిలో భర్త తలని సోదరుడి మొండానికి, సోదరుడి తలని భర్త మొండానికి అతికిచ్చింది. ఆ తర్వాత వారు బతికారు, హ్యాపీగా వెళ్ళిపోయారు, బాగానే ఉంది. ఇదంతా భేతాళుడు విక్రమార్కుడికి చెప్పాడు. చెప్పి ప్రశ్న అడిగాడు. ఆ ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఎవరు తనకు భర్త అవుతారు, ఎవరు తనకు సోదరుడు అవుతాడు? ఎందుకంటే తల ఒకరిది, మొండెం ఒకరిది. అన్న తల ఉన్న మొండెమేమో భర్తది, భర్త తల ఉన్న మొండెమేమో అన్నది. ఎవరు భర్త అవుతారు, ఎవరు సోదరుడవుతారు? తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలు అవుతుంది అని చెప్పి భేతాళుడు విక్రమాదిత్యుడు చెప్పారు. నాకు తెలిసి మీ అందరికీ ఈ సమాధానం తెలుసు. సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సమాధానం కావాలంటే డిస్క్రిప్షన్లో చదవండి. స్వస్తి.